Hi friends, hello. ఈరోజు అయితే మీకు రోడ్ లేని గ్రామం చూపిస్తున్నాను. చాలా చిన్న గ్రామం ఇది, చిన్న విలేజ్ అన్నమాట. చాలా చాలా చిన్నది. ఇక్కడైతే రోడ్ లేదు, చూస్తున్నారు కదా ఎలా ఉంది. మేమైతే బండి మీద వెళ్తున్నాము. దాదాపు 4 o'clockకి వెళ్తున్నాం ఆ ఊర్లో. మేము స్ట్రీట్ లైట్ వేయడానికి కోసమని వెళ్తున్నాం అనమాట. ఎంత ఇబ్బందిగా ఉంటుందో చూడండి. మేము బండి మీద వెళ్తున్నాం. మేమైతే రోడ్ లేదు, ఒకటే ఎక్కవచ్చు. ఒక 30 మీటర్ బాగా చేసి ఉన్నారు అక్కడ. ఈ రోడ్లా కనిపిస్తుంది కదా ఇది. ఇక్కడ రోడ్ అయితే కొద్దిగా బాగా చేసినట్టు అనిపిస్తుంది. ముందుకెళ్తే అయితే రోడ్డు లేదు. ఆ గ్రామాల వాళ్ళు అంతా కాలినడకనే. ఆరోగ్యం బాగాలేనప్పుడు డోలి మూతలు వేసుకుని వస్తున్నారు. చూస్తున్నారు కదా ఎలాగున్నాయి. చిన్న దారి ఉంది, రోడ్ అయితే లేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది ఆ గ్రామం. అయితే ఎలా ఉంటుందంటే కొండపైన ఉంటుంది, చాలా చాలా కొండపైన ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి అలా మనిషి వస్తున్నారు, అక్కడ వరకు ఉందండి. చూడండి, మూటలు ఎలా మోసుకొని వస్తున్నారు. ఈ విలేజ్లో అయితే బస్, బండ్లు, ఆటో కానీ సౌకర్యం అయితే వెళ్ళడానికి లేదు. ఓన్లీ బైకే వెళ్తాయి. చూస్తున్నారు కదా దారి ఎలా ఉంది, ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఆ ఊర్లో అయితే. మోసుకొని వస్తున్నారు ఇలాగా కాలినడకతోనే వస్తున్నారు. చూడండి, ఇక్కడ వరకు ఉంది. 30 మీటర్ ఉంటుందండి, ఎక్కువ ఉండదు, మినిమం 30 మీటర్స్. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదిగో వే ఎలాగ ఉన్నాయి. ఓన్లీ బైక్ వెళ్ళడానికి తప్ప బస్సు వెళ్ళడానికి అయితే లేదు ఇక్కడ. అది కూడా విలేజ్కి వెళ్ళదు బండి, ఇక్కడ ఆపేయాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ షాపరే కనిపిస్తుందా, అక్కడ బండి ఆపేస్తాం. మీకు చూపిస్తాను, ఆగండి. ఇలాగ వెళ్తే ఇక్కడైతే బండి ఆగిపోద్ది, ఇక్కడతో రోడ్డు ఎండ్ అయిపోద్ది అనమాట. చాలా చాలా తక్కువ. ఇదిగో ఇక్కడ వరకు ఎండ్ రోడ్డు. ఊర్లో అయితే బళ్ళు వెళ్ళదు, చాలా కష్టం. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వీళ్ళు బతుకుతున్నారు. అక్కడ ఉంది కదా పిల్లలు, చూడండి పొలాలు. ఆ పొలాల కిందనే కనిపిస్తుంది చూడండి అక్కడ పిల్లలు. ఆ పక్కనే వాళ్ళ ఒక తాగే నీరు ఉందండి కిందన, ఊట నీరు. అది కూడా ఊట నీరు తాగుతున్నారు వాళ్ళు. చూస్తున్నారు ఎలా ఉన్నాయి పిల్లలు, ఇలా వస్తారు. ఇదిగో అరటి చెట్లు అంతా పెంచుకొని, కొండ చీపురు పెంచుకొని వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు. చూస్తున్నారు కదా పొలాలు ఎలా ఉన్నాయి. పొలాలు అయితే చాలా చక్కగా ఉన్నాయండి. వాటర్ ఎప్పుడు ఉంటుంది పొలాల్లో, వాటర్ లేకుండా అయితే ఉండదు. జీవనాధారం బాగానే ఉంటుంది. చూడండి, ఈ విధంగా మూటలు మోసుకొని నడిచి వస్తున్నారు. చూస్తున్న దారి ఎలా ఉంది, బండి బైక్ కూడా వెళ్ళని పరిస్థితి విలేజ్లో. చూడండి, ఇదిగో ఇక్కడైతే మేము చూపించాం కదా, సాపరాను కదా, అక్కడ నుంచి మళ్ళీ బండి తిప్పేసాము. అయితే బైక్ రాదు ఇటు. ఆయన మాకు సాయం చేశారు చూడండి, మాకు అలవాటు లేదని అని సాయం. ఇదిగో బిందెలు వేసుకుని వచ్చేస్తున్నారు కదా ఆడవాళ్ళు, చూస్తున్నారా ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే వాళ్ళు ఊట నీరుని తాగుతున్నారు ఇప్పటి వరకు. ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇదిగో విలేజ్కి వెళ్ళే దారి ఇది, ఇలా నడిచి వెళ్తాము. చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి విలేజ్ అయితే ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను నేను. వాళ్ళ యొక్క జీవనాధారం ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారు, వాళ్ళ ఇల్లులు ఎలా ఉంటాయి. వీళ్ళు పీవీటీజీలు అనమాట, గిరిజన తెగ జాతి వాళ్ళు, పీవీటీజీ. చూస్తున్నారు కదా ఇలాగా అరటి చెట్లు అయితే చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. ఇదిగో ఇక్కడైతే దారి, నేను బల్బులు పట్టుకుని నడిచి వెళ్ళిపోతున్నాను, చూస్తున్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వెళ్తున్నాను నేను ముందుకి, అలాగే వెళ్తూనే ఉన్నాను నడుచుకుంటూ. దాదాపు అక్కడ నుంచి ఒక 10 నిమిషాలు పట్టింది మాకు రావడానికి. చూడండి, వీళ్ళ ఒక ఇల్లు ఈ విధంగా అయితే అల్లారు చూడండి. అదిగో చాలా చాలా బాగున్నాయండి. ఈ విధంగా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసరికి 4:30 అయిందండి దాదాపు. చెట్టు ఇదిగో ఊర్లో చూస్తున్నారు కదా, ఇది ఈ విధంగా అయితే ఉన్నాయి విలేజ్. ఇది డుంబ్రిగూడ మండలం అండి విలేజ్. కొండసరి ఆ ప్రాంతంలో ఉంటుంది ఇది. చూస్తున్నారు కదా, పిల్లలు అయితే ఈ విధంగా ఉన్నాయి. పిల్లలు వాళ్ళ హౌస్లు ఈ విధంగా ఉంటాయి, ఇల్లులు చూస్తున్నారు కదా. మామిడి పళ్ళు తినేస్తున్నారు పిల్లలు కూర్చొని. పీవీటీజీ పిల్లలు అనమాట వీళ్ళు. పీవీటీ జాతికి, పీటీజీ జాతికి చెందిన వాళ్ళు. చూడండి, ఈ విధంగా అయితే వాళ్ళు కట్టుకున్నారు గుడిసెల్లాగా. అక్కడ అరటి చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయండి. కొండ చీపుర్లు, అరటి చెట్లు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ అయితే. చూస్తున్నారు కదా, నేనైతే హౌస్ విజిట్ చేస్తున్నాను వచ్చిన తర్వాత. రోడ్ లేని గ్రామం కదా. ఆడవాళ్ళు ఇదిగో ఈ విధంగా ఉన్నారు. ఈ రోజు అయితే వీళ్ళు పనికి వెళ్ళి వస్తారు, వాటర్ బాటిల్ పట్టుకున్నారు. చూడండి, వీళ్ళు ఇల్లు ఎలా ఉన్నాయి. మట్టితో అల్లింది అనమాట ఇది. ప్యూర్ మట్టితో అల్లి రేకేశారు అనమాట. చూస్తున్నారు కదా, ఈ బయట అయితే సిమెంట్తో పెట్టుకున్నారు కాపీలు ఆరబెట్టడానికి. కాపీలు అయితే ఈ ఏరియాలో ఎక్కువ ఉన్నాయన్నమాట ఈ విలేజెస్లో. మనం చూడండి, వచ్చేస్తున్నాం కదా, ఈ విధంగా పైనుంచి కిందకు వచ్చేస్తున్నాం మనవాడు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ గ్రామాలు అయితే ఇలా ఉన్నాయి. అది కూడా దాదాపు ఈ సిమెంట్లు మోయడానికి మినిమం 5 కిలోమీటర్ పైకి కొండ ఎక్కాలి. మనమైతే మొయ్యలేం. సాహసం. చూస్తున్నారు పిల్లలు ఆవులు ఎలా కట్టున్నారు. కాపీల మిషన్లు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. కాపీ మిషన్లు అయితే చూస్తున్నారు కదా, గ్రేడింగ్ చేసేవి. ఇక్కడైతే ఒక ఆవిడ అంబలి వండుతుంది. ఏటమ్మా అంటే అంబలి వండుతున్నామని చెప్పారు. బాగా పులియ పెడతారు కదా, అది పులియ పెట్టిన తర్వాత ఒకరోజు పులియ పెడితే ఒక 2 రోజులు పులియ పెడతారు. ఆ పీటుని, పిండి అంటారు కదా, పీటు అంటాం మేము. ఆ పిండిని పులియబెట్టి ఆ కొద్ది పుల్లగా అయిన తర్వాత ఈ ఇప్పుడు తయారు చేస్తారు కదండి, ఆ విధంగా అది ఇసర వచ్చిన తర్వాత అందులో పోసి బాగా కలపాలండి. చిక్కగా కలిపితే టేస్ట్ కూడా బాగుంటుందండి. ఎంత కలపడం అంటే అంత అందులో ముద్దలు ఫామ్ అవ్వకుండా ఉంటాయండి, బుడగలు రావు అనమాట. అలా కలపడం బట్టి చూడండి ఎలా చేస్తున్నారు, ఎంత చక్కగా. అదిగో మాకు కూడా ఇచ్చారండి, వేడివేడిగా తినేసాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వీళ్ళు అమ్ముకుంటారు. ఇదిగో కట్టెల పొయ్యితో వంట చేసుకుంటున్నారు, చూస్తున్నారు కదా. ఇక్కడైతే మేము ఉన్నాం, వైర్ లాగాము ఇక్కడ. ఈ విలేజ్లో బల్బులు వేయడానికి అయితే మేము వచ్చాం ఫ్రెండ్స్. ఎంత బాగుందంటే అంత బాగుంది విలేజ్. కొండల్లో చల్లటి గాలి, వెచ్చటి ప్రాంతం. చూడండి ఎలా ఉన్నాయి వాళ్ళ ఇల్లు, ఏ విధంగా కట్టుకున్నారు, చెక్కలు ఎక్కడ ఉన్నాయి. పైన కొండ, ఎలుగుబంట్లు కూడా వచ్చే ప్రమాదం ఉన్నాయని వాళ్ళు అంటున్నారు. అప్పుడు ఎలుగుబంట్లు ఎక్కువ ఉండేది, కొండపందులు ఎక్కువ ఉండేది అన్నారు. చూడండి, ఇగో ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్ విలేజెస్. బల్బు అయితే వెలిగించేసాం, చూపించాం కదా, కరెంట్ అయితే వెలిగించేసాం, అది ఆపేసాం. చూడండి, ఇదిగో మళ్ళీ స్టార్ట్ చేసాం. వాళ్ళు చూపించాలి కదా విలేజ్లో వెళ్ళిన తర్వాత బల్బు వెలగానే చాలా రోజులకి బల్బు వచ్చిందని చెప్పి సంతోషపడుతున్నారు. చూడండి, పెద్ద ఆయన ఎలా నిలబడ్డారు, ఎంత చక్కగా ఉంటున్నారు. ఒక దగ్గర కూర్చున్నారు ఈ విధంగా. అంటే పల్లెటూరులో ఈ విధంగా కూర్చొని కబుర్లు చెప్పుకునే వాళ్ళు అనమాట. ఇప్పుడైతే అంతరించిపోయాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా గుమిగూడి కూర్చుంటారు ఫ్రెండ్స్. మా ఏరియాలో అయితే చర్చి కూడా ఉంది ఇక్కడ. చూడండి, చర్చి కూడా ఉంది అక్కడ పెద్దవి.
అన్ని అంటే విలేజ్ పైన విలేజ్ ఉంది కదా, అక్కడ ఒక చర్చి ఉంది. ఈ విధంగా బట్టలు అయితే ఆరబెట్టుకొని చూస్తున్నారు కదా, వాళ్ళ గుడిసెలు ఈ విధంగా ఉంటాయి. చెట్లు ఇదిగో ఫ్రెండ్స్, మేమైతే నైట్ వస్తారికి 7, 7:30 అయిపోయింది. దిగేటప్పుడు ఇదిగో చూడండి ఈ విధంగా ఉన్నాయి. అయితే ఈ లైటింగ్ చూస్తేనే మాకు భయంగా ఉంటుంది, ఎక్కడ దూరిపోతాం తెలియదు. రోడ్లోని గ్రామాలు కదా, బైక్ మనం ఎంత డేర్ చేసి వెళ్ళాలి, అక్కడ అలవాటు లేని అయితే వెళ్ళలేము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము వెళ్తున్నాము. అలా ఇప్పుడు లైట్ వేసి ఉన్నారు కదా మనం చూడండి, దారి కనబడట్లేదు. ఇంకా కిందకి వెళ్తే ఇంకా దారుణంగా ఉంటాయండి. చూడండి మీకు చూపిస్తాం. ఇక్కడ ఒక్కడే మాత్రం వెళ్ళడానికి పరిమితం ఉంటుంది, ఇద్దరైతే వెళ్ళలేము. చూస్తున్నారు కదా, ఎంత చిమ్మ చీకటి అయిపోయింది ఇక్కడ. ఇదిగో ఈ విధంగా అయితే ఉన్న రాళ్ళు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. రోడ్ అయితే మరీ దారుణంగా ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినా ఎలక్షన్ కోసం వెళ్తారు తప్ప రోడ్ల కోసం అయితే ఎవరు పట్టించుకోరు. ఏ ప్రభుత్వం వైఎస్ఆర్ వచ్చినా, టీడీపీ వచ్చినా, బీజేపీ వచ్చినా చూడండి ఇంత దరిద్రంగా ఉందంటే మన గిరిజన మారుమూల ప్రాంతం అండి, చాలా దరిద్రంగా ఉన్నాయి. వాళ్ళు అనారోగ్యంతో పాలైనప్పుడు కూడా వెళ్ళడానికి డోలి మూతలే ఇప్పుడు కట్టుకొని తిరుగుతున్నారండి. స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు గడుస్తున్నప్పటికీ కూడా ఈ విధంగా ఉంది. మన ఐటీడీఏ ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ ఆ సంస్థ కూడా మన ఐటీడీఏ కూడా పట్టించుకోదు. చూడండి విలేజెస్ కిందకి కనిపిస్తాయి కదా లైటింగ్, అది ఏ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. మేమైతే వెళ్ళి చాలా షాక్ అయ్యాము. ఇటువంటి ఏరియాల్లో చాలా ఎక్కువ ఉన్నాయి, ఇంకా కొన్ని విలేజెస్ ఉన్నాయి చూడండి. నేను కిందకు వచ్చి దిగు తీస్తున్నాను, బండి దింపడానికి కూడా ఇబ్బందిగా ఉంది. చూస్తున్నాం కదా రాళ్ళు ఎలా ఉన్నాయి, జారి పడిపోతే చాలా చాలా కష్టం అండి. ఇక్కడ మనమైతే ఎంత జాగ్రత్త రావాలి అంత జాగ్రత్త. బండి వెళ్ళదు యాక్చువల్లీ, మరి కొండలో పెట్టడానికి అవ్వదు బండి. అందువల్ల మేము అక్కడ సగం వరకు తీసుకెళ్ళిపోయాము. దిగడానికి కూడా ఇంత ఇబ్బందిగా ఉంది. నైట్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. ఇటువంటి జర్నీ చేసి ఉంటే మీరు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, మీ ఏరియాలో ఇటువంటి రోడ్డు ఉందో లేదో.